హలో హలో అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మరో మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వేసవికాలం వచ్చేస్తుంది కదండి. అయితే ఈ వేసవికాలంలో టేస్టీ టేస్టీ అప్పడాలను చాలా ఈజీగా ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తానండి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి, మీరే చూస్తున్నారు కదా, ఇరుపు మరీ చూపిస్తున్నాను. అంత టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ టైం చేసినా సరే ఫెయిల్ అవ్వకుండా చాలా ఈజీగా చేసేయచ్చండి. అయితే దీనికి కొన్ని కొన్ని చిన్న టిప్స్ ఉన్నాయి, అవి ఫాలో అయితే మాత్రము పర్ఫెక్ట్గా కుదురుతాయండి. అవి తెలుసుకోవాలంటే మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే చాలా బాగా క్లియర్గా అర్థమవుతుందండి. ఇక్కడ నేను రోజు మేము తినే రైస్ తీసుకున్నానండి. ఇవి మా విలేజ్ నుంచి తెచ్చుకున్నవి. మీ దగ్గర రేషన్ బియ్యం అవైలబుల్గా ఉంటే తీసుకోండి, వాటితో అయితే ఇంకా బాగా వస్తాయి. అయితే ఇక్కడ నేను ఒక గ్లాసుడు బియ్యాన్ని ముందు రోజు రాత్రే నానబెట్టుకున్నానండి. ఈ బియ్యం ఎంత బాగా నానితే అంత బాగా అప్పడాలు అనేవి కుదురుతాయండి. ఈ విధంగా నానిన తర్వాత ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసేసుకొని అందులోకి నీటిని వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెం బియ్యంను వేస్తూ మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కువ యాడ్ చేయొద్దు, బరకగా నలిగితే అప్పడాలు అనేవి అస్సలు రావండి. కొంచెం యాడ్ చేసి జస్ట్ బియ్యం ములిగినన్ని వాటర్ వేస్తే సరిపోతుందండి, అంతకన్నా ఎక్కువేమీ వేయనవసరం లేదండి. ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడు మనము మిక్సీ పట్టినప్పుడు ఆఫ్ ఆన్ చేస్తూ మిక్సీ పట్టుకుంటే మెత్తగా నలుగుతుందండి. కంటిన్యూస్గా వదిలిస్తే మిక్సీ అనేది వేడెక్కిపోయి పాడైపోతుంది. కాబట్టి ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ ఎంత వీలు పెడితే అంత మెత్తగా ఈ బియ్యం పిండిని మనము మిక్సీ పట్టుకోవాలండి. అయితే ఇక్కడ ఏదైనా ఒక జిక్కి తీసుకొని వడకట్టుకోవాలండి. చూసారా మనకి లోపల పిండి అనేది ఏ విధంగా వచ్చిందో వడకట్టడం వల్ల ఇప్పుడు మనకి ఇది మెత్తని పేస్ట్ లాగా అవుతుంది కాబట్టి అప్పడాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, జస్ట్ బియ్యం ములిగిన వాటర్నే నేను తీసుకున్నాను. ఈ విధంగా ఫైన్గా మిక్సీ పట్టుకొని ఒక జిక్కీలోకి వడకట్టుకోవాలండి. లాస్ట్లో ఆ మిక్సీ మీద ఉన్న కప్పుని మిక్సీ జార్ని కడిగిన వాటర్ కూడా యాడ్ చేస్తే సరిపోతుందండి. అక్కడ నేను ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని తీసుకున్నాను. ఈ వాటర్ని కూడా వడకట్టేసుకొని రెడీగా పెట్టుకున్న ఈ బియ్య పిండి మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. దీనికోసం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. ఈ విధంగా నేను ఒక తపాలు తీసుకున్నానండి. ఇందులోకి సగంకు పైగా వాటర్ తీసుకోవాలండి. తీసుకొని ఏవైనా ఒక రెండు క్లాతులండి, కాటన్వి. నేను ఇక్కడ ఒక కాటన్ క్లాత్, ఒక కర్చీఫ్ తీసుకున్నానండి. రెండు కర్చీఫ్లైనా పర్వాలేదు. ఈ విధంగా తపాల పైన వేసేసి షూస్ లేస్ ఉంటాయి కదండి, అవి తీసుకున్నాను. ఏదైనా మీరు కట్టుకోవడానికి వీలుగా ఉన్నది ఏ తాడైనా పర్వాలేదండి. తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు టైట్గా ముడి వేసుకోవాలండి. గాలి అనేది బయటకు వెళ్లకుండా ముడి వేసుకోవాలండి. సాఫ్ట్గా ఉంటుందండి చేతితో ఈ విధంగా అంటే అంటే సమతలంగా అంతా ఒకే విధంగా ఉంటుంది. అంత టైట్గా మనం ముడి వేసుకోవాలి. కిందనున్న క్లాత్ ఉంది కదండి, దానికి కూడా నేను వేరొక లేస్ తీసుకొని క్లాత్ అనేది కాలకుండా ఉండేటట్లు ముడివైతే వేసుకున్నాను. మీ దగ్గర ఏ తాడు ఉంటే ఆ తాడు తీసుకొని మంటకు తగలకుండా జాగ్రత్తగా ముడి వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి హై ఫ్లేమ్లోని రెండు నుంచి మూడు నిమిషాలు స్టీమ్ అవనిద్దాము. మనం ముందుగా రెడీ పెట్టుకున్నాం కదా ఈ బియ్యం పిండిలోకి ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిర్చి అండి మిక్సీ పట్టుకున్నాము. ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుము, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు అండి. టేస్ట్ సరిపడగా సాల్ట్ కూడా వేసుకొని వీటిని అంతటిని బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. మేము తీసుకునే కారాన్ని బట్టి ఎండుమిర్చిని తీసుకున్నాను. మీకు కొద్దిగా స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువే తీసుకోండి. నేను ఇక్కడ కొంచెం తీసుకున్నాను, మా పిల్లలు తింటారు కాబట్టి. దీని కన్సిస్టెన్సీ అనేది చూసారా, గరిటె పైన ఈ విధంగా వేలుతో అంటే క్లియర్గా లైన్స్ అనేవి రావాలండి. ఇంకా మీకు తిక్కుగా ఉందనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మరీ పలచగా వద్దు, అలాగని చిక్కగా వద్దండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఉంటే సరిపోతుంది. చూసారా, ఇక్కడ మనకి స్టీమ్ కూడా రెడీ అయిపోయింది. మీకు చూపిస్తున్నాను. ఆవిరి చూడండి ఏ విధంగా మనకు వస్తుందో. ఆ మూత పైన కూడా ఆవిరి ఉంటుందండి. ఇదే మీకు అంచనా వేసుకోవచ్చు. మనకి ఆవిరి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొంచెము ఈ పిండిని తీసుకొని దోశ మాదిరిగా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుని వెంటనే మూత పెట్టేయడమేనండి. ఒక్క రెండు మూడు సెకండ్లే ఉంచితే సరిపోతుందండి. ఫ్లేమ్ని మాత్రము మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. జస్ట్ మూత పెట్టి తీసేయడమేనండి. కలర్ చూసారా ఎలా చేంజ్ అయ్యిందో, ఈ విధంగా చేంజ్ అయిన వెంటనే తీసేయడమేనండి. విత్ ఇన్ సెకండ్స్లోనే ఈ appadalu అనేవి మనకి రెడీ అయిపోతాయండి. ఇది ఫస్ట్ టైం కాబట్టి ఎడ్జెస్ని స్లోగా ఈ విధంగా అట్ల కర్రతోని నెమ్మదిగా తీసుకుంటే తర్వాత నుంచి చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయండి. చూడండి, ఇప్పుడు దీన్ని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఏదైనా ఒక కాటన్ క్లాత్ మీకు ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ వేసుకొని ఈ అప్పడాలన్నిటిని కూడా పక్క పక్కన వేసేసుకుంటే గాలికైనా ఆరిపోతాయండి. కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఎండలో వేసుకుంటే ఒక్క రోజులోనే డ్రై అయిపోతాయండి. అన్నీ ఈ విధంగానేనండి దోశ మాదిరిగా వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం పెద్ద appadalu వేసేసుకున్నానండి, నాకు అంచనా తెలియక. మీరు చిన్న చిన్న వేసుకున్నట్లయితే చాలా appadalu అవుతాయండి. చూసారు నేను ఎంత పెద్ద appadalu వేసుకున్నానో. ఇవి నాకు మూడు అవుతాయి చిన్న appadalu అయితే. నాకు ఫస్ట్లో తెలియలేదు కాబట్టి పెద్ద వేసేసుకున్నాను, తర్వాత నుంచి సైజ్ అయితే తగ్గించానండి. అంతేనండి, ఈ విధంగా ఎడ్జెస్ తీసుకుంటూ స్లోగా తీసేస్తే వచ్చేస్తాయండి. అన్నీ కూడా ఈ విధంగానే చేసేసుకోవడమేనండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఫస్ట్ టైం చేసినా సరే ఫెయిల్ అవ్వండి నేను చెప్పిన ప్రాసెస్తో మీరు చేసినట్లయితే మాత్రము. ఇక్కడ ప్లేట్లో తీయడము, అక్కడ క్లాత్ మీద వేయడమండి. ఇదే ప్రాసెస్ అండి. అక్కడ వేసి వచ్చేలోపు ఇక్కడ మనకి రెడీ అయిపోతుందండి అప్పడం అయితే. చూసారా కొంచెము ఎలా లేస్తుందో అప్పడం అనేది పైకి. కొన్ని appadalu ఈ విధంగా రెడీ చేసిన తర్వాత చాలా ఈజీ అయిపోతుందండి మనకు తీయడం అనేది. చూడండి అంత ఈజీగా ఊడొచ్చేస్తాయి కదా. ఈ విధంగా మనం వేసినప్పుడల్లా కలుపుకుంటూ వేయాలండి, లేదంటే పిండి అనేది అడుక్కు చేరిపోయి మనకి పలచన నీళ్ళు అనేవి అప్పడాల కింద వచ్చేస్తాయి. కాబట్టి కలుపుకుంటూ వేస్తే మనకి పర్ఫెక్ట్గా appadalu అనేవి కుదురుతాయండి.
అంతేనండి, వితిన్ మినిట్స్లోనే చాలా appadalu రెడీ చేసేయచ్చండి. ఎందుకంటే మూడు నాలుగు సెకండ్ల కన్నా ఒక అప్పడంకి టైం ఎక్కువ పట్టదండి. జస్ట్ ఇలా వేయడం, ఇవి ఇక్కడ నేను వేసి వచ్చేలోగా అవి తీసేయడమేనండి. అంతేనండి ప్రాసెస్. అన్నీ నేను ఈ విధంగా రెడీ చేసేసుకున్నానండి. నేను తీసుకున్న బియ్యానికి నాకు ఇన్ని appadalu అయ్యాయి. ఇక్కడ నేను పెద్ద సైజు appadalu వేసేసుకున్నాను కాబట్టి తక్కువ అయ్యాయండి. మీరు చిన్న చిన్న వేసుకున్నట్లయితే ఇంకా ఎక్కువ అవుతాయండి మీకు. ఈ విధంగా మనం ఎండలో పెట్టిన తర్వాత ఒక గంట తర్వాత తిరగేయండి అప్పడాలన్నీ కూడాను. తిరగేసిస్తే రెండు వైపులా కూడా బాగా డ్రై అవుతాయండి. చూసారా ఎంత బాగా ముడుచుకున్నాయో. ఇవి వన్ డేకే డ్రై అయిపోతాయండి. ఫ్యాన్ కింద అయితే టూ డేస్ పడుతుంది. మనకి తొందరగా అయిపోవాలంటే ఎండలో పెట్టేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఎండలు మనకి మంచిగా కాస్తున్నాయి కాబట్టి ఎండలో పెట్టుకుంటే బాగా డ్రై అయిపోతాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా appadalu అనేవి. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేసినట్లయితే అస్సలు ఫెయిల్ అవ్వడం అనేది జరగదండి. కన్సిస్టెన్సీ అనే అయినా సరే, లేదా appadalu వేసుకునే విధానం అయినా సరే, మన వీడియో చూసుకుంటూ ఫాలో అయినట్లయితే చాలా నీట్గా కుదురుతాయండి appadalu అనేవి. వీటిని ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. నేను ఇక్కడ కొంచెమే చేసుకున్నాను, మీరైతే ఎన్ని కావాల్సితే అన్ని చేసుకొని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చండి. అస్సలు పాడవవు, గాలి తగలకూడదు, అంతేనండి. ఇప్పుడు నేను వీటిని ఆయిల్లో ఫ్రై చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగా పొంగాయో. ఇప్పుడున్న సైజుకి డబల్ సైజ్ అవుతాయండి. తెల్లగా మల్లె పువ్వుల్లాగా ఎంత బాగా వచ్చాయో అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. మా పిల్లలు అన్నం మానేసి అప్పడాలే తిన్నారండి, అంత బాగున్నాయండి. వీటి టేస్ట్ అనేది ఆయిల్ కూడా పెద్ద గేమ్ లాగదండి, ఎందుకంటే మనం వేసింది బియ్యం కాబట్టి. ఈ విధంగా వెంటనే వేసి తీసేయాలండి, లేదంటే తొందరగా మాడిపోతాయి. బాగా వేడెక్కిన ఆయిల్లోని వేపేసుకొని వెంటనే తీసేసుకోవడమేనండి. జస్ట్ ఏమాత్రం లేట్ అయినా సరే మాడిపోతాయండి. చూడండి ఎంత బాగున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగున్నాయండి. మీ స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మా పిల్లలు తింటారు కాబట్టి నేను ఇక్కడ కొంచెం కారాన్ని యాడ్ చేసుకున్నాను. ఆయిల్ ఏంటండి అలాగుంది అని మీకు డౌట్ రావచ్చు. దీనికి ముందే నేను వడలు వేశానండి, అందువల్ల ఆయిల్ అలాగుంది. మళ్ళీ కమెంట్ చేస్తారు దీనికోసం కూడాను, అందుకే నేను ముందుగానే చెప్తున్నానండి. ఈ విధంగా అప్పడాలన్నీ వేపేసుకొని చక్కగా పప్పుచారుతోని, సాంబార్తోని, రసంతోని హ్యాపీగా తింటారండి. ఈ విధంగా మనం చేసి సంవత్సరం పాటు నిల్వ చేసుకొని పెట్టుకున్నట్లయితే మనకు అవసరానికి ఏ కర్రీ లేనప్పుడు ఇవే మనకు ఉపయోగపడతాయండి. ఇవే appadalu షాప్లో చాలా కాస్ట్ ఉంటాయండి. అదే కాస్ట్కి మనం ఇంట్లో చేసుకున్నట్లయితే చాలా appadalu రెడీ చేసుకోవచ్చు. దట్టు మనం హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటాము. వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో మనం చూడం కదండి. అదే ఇంట్లో అనుకోండి హెల్తీగా తక్కువ టైంలోనే ఎక్కువ అప్పడాలని రెడీ చేసుకోవచ్చండి. మా ఇంట్లో వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఇష్టంగా తిన్నారండి. మా పిల్లలు అయితే అన్నం మానేసి అప్పడాలే తిన్నారండి. అంత బాగున్నాయి అప్పడాల టేస్ట్ అయితే. నేను చెప్పిన ప్రాసెస్తో ఒక్కసారి ట్రై చేశారంటే ఫెయిల్ అవ్వడం అనేది జరగదండి. ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వస్తాయి ఈ విధంగా చేసినట్లయితే.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వకండి. నేను ఇక్కడ అప్పడాలను ఇరిపి చూపిస్తున్నాను చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఎంత గుండగా అయ్యాయో చూడండి. జస్ట్ నేను ఈ విధంగా చేతిలో వేసుకొని మెదిపాను అంతేనండి. ఎంత బాగున్నాయో చూసారు కదా appadalu. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను చెప్పినట్లు చేసినట్లయితే ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా కుదురుతాయండి. ఈ సమ్మర్లోని ఈ బియ్యం పిండి appadalu అయితే అస్సలు మిస్ అవ్వకండి. చాలా తక్కువ టైంలోనే ఎక్కువ అప్పడాలని రెడీ చేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ బియ్యాన్ని తీసుకుంటే నాకు అన్ని appadalu అయ్యాయి. పైగా నేను పెద్ద పెట్టుకున్నాను, చిన్న పెట్టుకుంటే ఇంకా ఎక్కువ అవుతాయండి appadalu అనేవి. ఎంత బాగున్నాయండి లుకింగ్ వైజ్గా అయినా టేస్ట్ అయినా సరే, ఆయిల్ కూడా ఎక్కువ లాగవు, ఎక్కువ చేసుకోవచ్చండి తక్కువ టైంలోని. మన వీడియో చూసుకుంటూ తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వకండి. ఈ సమ్మర్లోని అప్పడాలను మీరు ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి NeehaSharmi Diaries. Thank you for watching.